ప్రకాశం జిల్లా చీమకుర్తి హరిహర క్షేత్రంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ శిద్దా రాఘవరావు గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా శిద్దా అభిమానులు ఒంగోలు, చీమకుర్తి, పొదిలి, దర్శి పట్టణాల నుంచి భారీగా ప్రజలు పాల్గొని పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ని శిద్దా రాఘవరావు గారు కట్ చేశారు. అభిమానుల కోలాహలాల నడుమ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శిద్దా రాఘవరావు గారు మీడియాతో మాట్లాడుతూ నా కోసం ఎంతో దూరం నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ జన్మదిన వేడుకల్లో శిద్దా రాఘవరావు దంపతులు, శిద్దా సుధీర్ కుమార్ దంపతులు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మా జన్మదినోత్సవ కార్యక్రమంగా ఈరోజు చీమకుర్తి హరిహర క్షేత్రంలో వందలాది మంది అభిమానులతో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. దీనికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో మా వైపు నుంచి అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు మా అభిమానులకు ఎప్పుడు ఉంటుందని కూడా తెలియపరుస్తూ, ఈ హరిహర క్షేత్రంలో వెలిసి ఉన్న అయ్యప్ప కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, కన్యకా పరమేశ్వరి కానీ, నగరేశ్వరుడు, పార్వతి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను.
అందరికీ నమస్తే. ఈరోజు సార్ పుట్టినరోజు సందర్భంగా, అలానే మా మనవడు విహాన్ పుట్టినరోజు కూడా ఈరోజు చాలా మంది ఎంతో అభిమానంతో ఈ సార్ పుట్టినరోజుకి వచ్చి వాళ్ళ అభినందనలు తెలియజేయటం చాలా సంతోషంగా ఉంది. ఇంతమందితోటి మేమందరం కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే అందరి అభిమానం మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. మా అభిమానం మీకు కూడా ఎప్పుడు ఎల్లకేళలా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ స్వాములందరూ, అమ్మలందరూ ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఏ కార్యక్రమం జరిగినా కూడా మేము ముందుంటాము అంటూ కబురు అందగానే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంగా వస్తారు. చాలా ఈ హరిహర క్షేత్రం అనే కాదు, ఏ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం ఈ రోజు ఉన్నది ఈ విధంగానే ఒక ఫోన్ ఒకరికి చేస్తే చాలు, అందరూ కూడా చాలా అభిమానంతో వచ్చి కార్యక్రమంలో పాల్గొని చక్కగా విజయవంతం చేస్తారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇలానే కలిసికట్టుగా ఉండి ఇట్లానే మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ నమస్కారం.